మర్రిగూడ మండలం ఖుదాబక్షపల్లి గ్రామంలో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మండల ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ప్లేట్లు, గ్లాసులు పంపిణీ చేసిన కామ్రేడ్ సత్యం. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఆల్వాల్ రెడ్డి, ఉపాధ్యాయులు కర్ణేల విజయలక్ష్మి, రమేష్, తిరుపతి, పాషం యాదగిరి రెడ్డి, ఊరుపక్క జానయ్య ఇస్తారి, K G N nine T V chairman Mohammed Wahid తదితరులు పాల్గొన్నారు.
నేను చెప్పే శ్రీనిధి మంచిగా మంచి మంచిగా పెట్టాలి, ఇక్కడ తినాలి.
మనకు ఆంగ్లేయుల్ని పంపించి మనం మన యొక్క భారతదేశాన్ని మనం మనకు గొప్ప చెప్పుకోవడం జరిగింది. అది మన యొక్క పూర్వీకులు చేసిన కష్టమే. ఈనాడు మనం అనుభవిస్తూ డెమోక్రసీ రాజ్యాంగం ప్రకారంగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమల్లో మనం ఉన్నాం. ఆ యొక్క వ్యవస్థలోనే మనం పరిపాలన మనం నడిపించుకున్నాం. కానీ మరి మీరు ఈ స్కూల్లో మన యొక్క హెడ్ మాస్టర్ కానీ, మేడం టీచర్, ఆశా టీచర్, టీచర్ టీచర్ మీ ఆయాలు మీకు అన్నం కూడా వండి పెడుతున్నారు. ఆ విధంగా మీరు ఆలోచించి వాళ్ళందరినీ కూడా గౌరవించాలి. వాళ్ళు చెప్పింది వినాలి. వాళ్ళు చెప్పినటువంటి ఆచరణలో మీరు నడవాలి. మీ తల్లిదండ్రులను కూడా కూర్చోబెట్టి అక్షరాలుగా పని ఒక మీటింగ్ పెట్టాలనుకున్నాం పిల్లల వరకు సార్ ఆజ్ఞ ఇస్తే. కాబట్టి మీకు ఎలాంటి అవకాశం ఉన్నా మా నుండి ఏమైనా సహాయ సహకారాలు అందించినా, మీరు పెద్ద చదువులో పోతుంటే హైదరాబాద్లో ఇంజనీరింగ్ కాలేజీలు అంతా కూడా నాకు తెలుసు, మెడికల్ కాలేజీలు తెలుసు. కొంత గొప్ప తక్కువ తక్కువలో తక్కువ మీకు ఉపయోగపడే విధంగా నేను ఉపయోగపడతాను. నా నుండి ఏమైనా సహాయ సహకారాలు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాను. ఇక్కడ ఉన్న టీచర్ల పిల్లలకు కూడా స్కూళ్ళు కాలేజీలకు ఏమన్నా ఉంటే విదేశాలు పంపడానికి ఉంటే బీసీ వాళ్ళకు కూడా నా వంతు కర్తవ్యంగా నేను పనిచేస్తాను. నాకు మినిస్టర్ ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ప్రభుత్వం ఏ పార్టీ గెలిచినా మనకు అన్ని రకాల అందరూ గుర్తింపు వ్యక్తులే ఉంటారు. కాబట్టి మీకు ఏమంటే చెప్పండి. అలాంటి ఉంటే నేను మీ యొక్క ఎమ్మెల్యే గారితో మాట్లాడి, ఆయన లేకపోతే వాళ్ళ అయ్య వాళ్ళ నాయ వాళ్ళ అన్నతో మాట్లాడి, వెంకరెడ్డితోటి, ఆయన కాదంటే మహేష్ గౌడ్తో మాట్లాడి, మరి మన యొక్క రేవంత్ రెడ్డి గారితో కూడా, సీఎంతో కూడా మీ సమస్యలు ఉంటే వైద్య గారు చెప్తే వైద్య గారు సాల్వ్ చేయించగలుగుతా. మా టీచర్, మా హెడ్ మాస్టర్ ఇలా కూడా ఏమన్నా అవకాశం ఉంటే నా వంతు ఖచ్చితంగా పనిచేస్తానని చెప్తూ, మరి టీచర్ గారికి, మరి విలేకరుకు, పేపర్ విలేకరు వైద్య గారికి, ఇక్కడ వచ్చి చేరినటువంటి ప్రతి వ్యక్తికి పేరు పేరున మీకు వందనాలు చెప్తూ, నా నుండి సాయం ఏముంటే చేయగలుగుతా. Thank you very much.